హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో చింత చిగురు పప్పు గురించి చూపిపోతున్నాను. కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు కందిపప్పు తీసుకోండి. ఇలాగ 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మంచినీళ్ళు 2.5 కప్పులు పోసుకోండి. 1కి 2 కప్పులే కానీ అండి, అరకప్పు పోయటం వల్ల అడుగున మాడిపోకుండా ఉంటుంది. అందుకని 2.5 కప్పులు మాత్రమే మనం పోసుకుందాము. కప్పు కందిపప్పుకి గుప్పెడు చింత చిగురు సరిపోతుంది. అది కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా పోసుకోవాలండి నీళ్ళు. ఇట్లా పక్కన అట్లా ఒత్తితే కిందకు పోతుంది చిగురు. నెక్స్ట్ కుక్కర్లో ఇలా వేసుకోవాలండి. చింతపండు 3 రెబ్బలు వేసుకోవాలండి. కొంచెం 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 లైట్గా వేసుకుంటే మనకి కొద్దిగా పులుపు అనేది సరిపోతుందండి. కొంచెం వేస్తేనే మనకు టేస్ట్ ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని మనకి 3 విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకోవాలండి మీడియం మంటపై. ఇలా మీడియం మంటపై 3 విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఒక స్పూను కారం అండి, సరిపడా ఉప్పు, పసుపు పావు టీ స్పూన్, చింతపండు ఇందాక నానబెట్టుకున్నాం కదండి, ఆ పులుసు ఇలా పోసుకోవాలి. గంటితో కళ్ళు తిప్పితేనే నలిగిపోద్దండి పప్పు. చిన్నుల్లిపాయలు ఇలా చితక కొట్టుకొని ఒక బౌల్లో తీసుకోండి. నెక్స్ట్ కళాయిలో ఒక గిన్నె నూనె వేసుకొని ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు వేసుకుంటూ కలిదిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, 3-4 కరివేపాకు రెబ్బలు ఇలా వేసుకోవాలండి. 4 పచ్చిమిరకాయ ముక్కలు, మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా ముక్కలు వేసుకొని బాగా మగ్గిన తర్వాత చింత చిగురు పప్పు పోసుకొని ఆ కుక్కర్లోనే కాస్త నీళ్లు పోసుకొని తొలిపి పోసుకోవాలండి. లేకపోతే గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్లు పోసుకొని తొలిపి పోసుకుంటే పప్పు జావుగా బాగుంటుందండి.
కొత్తిమీర పొడి అండి, ఎండబెట్టుకున్న కొత్తిమీర పొడి. ఇలా ఉండాలి పప్పు అంటే. ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. టేస్ట్ మటుకు సూపర్ గా ఉందండి అసలు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే సేమ్ వండుకొని నాకు కూడా కామెంట్ పెట్టండి. ఇలా బౌల్లో తీసుకోవాలండి. సర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇలా బౌల్లో తీసుకుంటే మిగిలిన పప్పు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఉంటానండి.